భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణము. దీనికి అర్హత పొందడానికి సర్వదా నేను కృషి చేస్తాను. నా తల్లిదండ్రుల్ని, ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవిస్తాను. ప్రతివారితోనూ మర్యాదగా నడుచుకుంటాను. జంతువుల పట్ల దయతో ఉంటాను. నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవానిరతితో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందానికి మూలం. భారత్ మాతాకి జై, జై హింద్. ఇది మన జాతీయ ప్రతిజ్ఞ, పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు రచించినటువంటి జాతీయ ప్రతిజ్ఞ తెలుగులో. దీని గురించి ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఒక ఆయన అదే పనిగా నా దేశ వారసత్వ సంపద నాకు ఎలా గర్వకారణము, ఎందుకంటే అది ఉన్నది మనువాదుల చేతుల్లోనేగా అనేసి పోస్టులు రాస్తున్నారు. దాని గురించి కొద్దిగా మాట్లాడదాం అనేసి ఈ ప్రతిజ్ఞ గురించి. నా దేశ వారసత్వ సంపద అనేసి అంటే ఏమనుకుంటా ఉన్నారు మీరు? ఒకసారి అనుకుందామా? నా దేశ వారసత్వ సంపద అట్లా అనేసి అంటే రాజ్యాధికారమా? మీరంటా ఉంటారు కదా ఎప్పుడు రాజ్యాధికారం రాజ్యాధికారం అనేదే. లేదంటే ధనమా, అధికారమా? దీన్ని వారసత్వ సంపదలు అనేసి అంటారా? కాదు. వారసత్వ సంపద అట్లా అనేసి అంటే మన విద్య, మన పూర్వీకులు మనకు అందించినటువంటి విద్య, మన సాంప్రదాయము, మన సంస్కృతి, మన వైదిక జీవన విధానము, మన పర్యావరణము, పంచభూతాలు, మానవ వనరులు, హ్యూమన్ రిసోర్సెస్, మన పురాతన వైదిక నిర్మాణాత్మకమైనటువంటి పురాతన సనాతన ఆలయాలు, మనం భవిష్యత్ తరాలకు అందివ్వాల్సినటువంటి సంక్షేమ జీవనం, వీటన్నిటినీ కలిపి వారసత్వ సంపద అనేసి శ్రీ పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు ఆయన ఆ ఉద్దేశంతో ప్రతిజ్ఞను రాసినారు. కానీ అధికారము, హోదాలు, ధనము ఇవి వచ్చేయల్లా అనేసి రాయలేదండి మాస్టారు. సరే, అది అనుకున్నా కూడా ఇప్పుడు బహుజనులు అనేటువంటి వాళ్ళు అంటే వీళ్ళు ఎస్సీ ఎస్టీస్ అనేటువంటి వాళ్ళ చేతుల్లోకి అధికారం రావాలి, ఈ శూద్రులు అనేటువంటి వాళ్ళకి ఇట్లనే. దీంతో మీరు ఒకవేళ పోస్టులు రాసి ఉండొచ్చు, కానీ అట్లా అనుకున్నా కూడా ఇప్పుడు ప్రస్తుతానికి శూద్రుడే కదా మన ప్రధానమంత్రిగా ఉండేది, మోడీ గారు శూద్రుడే కదా. ఈవెన్ మన రాష్ట్రపతిగా ఉండే ఉండేది కూడా ఆయన ఎస్సీ ఎస్టీ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తే కదా. మళ్ళీ ఇంకేముంది, అధికారం రాజకీయం అనేది ఎవరైనా చేజిక్కించుకోవచ్చు ఈ రోజుల్లో. వారసత్వ సంపదలకి దీనికి ఏ విధమైనటువంటి సంబంధం లేదు. ఒకవేళ మీరు అనుకునేటువంటి అధికారము రాజ్యాధికారం వాళ్ళ చేతుల్లో ఉండి వాళ్ళు ఒకవేళ పరిపాలన అనే దాంట్లో లోపాలు ఉండొచ్చు. ఆ పరిపాలన సక్రమంగా సమానంగా అన్ని వర్గాలకి అందివ్వ అందివ్వలేకపోతూ ఉండొచ్చు అనమాట. ఇప్పుడు మనకు స్వాతంత్రం వచ్చేప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా దాని మీద సమస్యల మీద పోరాటం చేయాలి. కానీ మీరు వారసత్వ సంపదలు అనేసి అంటే వారసత్వ సంపదలు మీ దగ్గరనే ఉన్నాయి, మీ కళ్ళెదురుగానే ఉన్నాయి, మీ ఇంటి ముందే ఉన్నాయి, మీరు మీరు జీవిస్తూ ఉండే మీ జీవన విధానంలోనే ఉన్నాయి వారసత్వ సంపదలు. వాటిని గుర్తించండి, వాటిని సంరక్షించుకునేదానికి ప్రయత్నం చేయండి. అంతేగాని ఎక్కడో మనకి కంటికి కనపడినటువంటి వారసత్వ సంపద కోసం ప్రాకులాడితే వెంపర్లాడితే ప్రయోజనం లేదు. అదే చెప్పాలనుకుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై హింద్.